Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా 15వ భాగంలోనికి వెళ్ళిపోదాం. ఆకాష్, అబ్బా ఇదెక్కడి గోలే నాకు, ఒక పక్క నువ్వు ప్రేమిస్తూనే తనతో ప్రేమించమని నాటకమాడమని చెప్తున్నావు, ఇంత పిచ్చి పిల్లవేంటి నువ్వు? అయినా నిన్ను రెచ్చగొట్టి ఇదిగో పక్కన ఉండి సినిమా చూస్తున్నట్లు చూస్తున్నారు కదా, వీళ్ళిద్దరినీ అనాలి అని ఒక చేతితో రాజేష్ చెంప మీద ఒక్కటి పీకి ఇంకో చేతితో దినేష్ చెంప మీద మరొకటి పీకుతాడు ఆకాష్. రాజేష్ అమాయకంగా చెంప మీద చెయ్యి పెట్టుకొని, ఇది మరీ బాగుందిరా, నేను ఆమె మేఘనా గురించి చెప్పాను అంతేకాని మిమ్మల్ని మేము ఎందుకు విడిపోవాలి అని చెప్తున్నా, మీ గురించి మాకు తెలియదా ఏంటి, మీ ఇద్దరి లవ్ బాండింగ్ గురించి మాకు తెలిసిందే కదా అని అన్నారు. ఆకాష్ వర్షని దూరం జరిపి తన కన్నీళ్లు తుడిచి, ఇప్పుడేంటి నేను తనని ప్రేమిస్తున్నట్లు నాటకమాడి తనతో I love you చెప్పించుకోవాలి అంతే కదా అని అన్నాడు. రాజేష్ వర్ష కంటే ముందే రియాక్ట్ అవుతూ, అవునరా అంతే, అంతకంటే ఇంకేం లేదు అని చాలా ఎగ్జైటింగ్గా చెప్తాడు ఆకాష్ ఒప్పుకున్నాడు అని.
వర్ష సీరియస్గా రాజేష్ వైపు చూసి, నువ్వు ప్రేమిస్తున్నట్లు నాటకమాడి తనకి రోజున భోజనం పెట్టి మంచిగా మాట్లాడుతూ తనకి దగ్గర అవ్వాలి, అంతేకాని తను నీకు I love you చెప్పకూడదు అని అన్నది. ఆకాష్ గట్టిగా తల పట్టుకొని, ఇది ఎక్కడ చోద్యమే, I love you అది చెబుతుందో చెప్పదో నాకు ఎలా తెలుస్తుంది? రాజేష్ అన్నట్లు తన క్యారెక్టర్ అటువంటిది అయితే I love you చెప్తుంది, నువ్వన్నట్లు అటువంటిది కాదు క్యారెక్టర్ మనసు ఉన్న అమ్మాయి అయితే నాకు I love you చెప్పదు, మధ్యలో ఇక నేనేమి చేసేది అని నీరసంగా అంటాడు. వర్ష, ఓకే ఓకే, నువ్వు నీ ప్రయత్నం చెయ్యి, నాకు నమ్మకం ఉంది తను ఖచ్చితంగా నీకు I love you చెప్పదు అని. ఇక మేఘన మనసు తెలిసిన దానిలా గట్టిగా చెప్తుంది వర్ష. ఆకాష్, ఏంటో ఇది ఎంకిపెల్లి సుబ్బిచావుకి వచ్చినట్లుగా మీరు మీరు బెట్టి పెట్టుకోవటం ఏంటో, మధ్యలో నన్ను బలి చేయటం ఏంటో. సరే నీకోసం కరెక్ట్గా ఉండాలంటే నెల రోజులు మంచిగా ఉండి భోజనం పెడుతూ తన క్యారెక్టర్ గురించి తెలుసుకుందాం సరేనా, అంతకు మించి ఒక్కరోజు కూడా నేను తనతో మాట్లాడను ఉండను అని అన్నాడు. వర్ష ఇప్పుడు నవ్వుతూ సరే బావా అని చెప్తూనే రాజేష్ దినేష్ ఇద్దరి వైపు చూస్తూ, చూశారు కదా తను I love you చెప్పదు, మీకే అర్థమవుతుంది తన క్యారెక్టర్ ఏంటి అనేది. అమ్మాయిల గురించి మరి ఇంత చీప్గా మాట్లాడుతున్నందుకు ఆ రోజు మీకు అమ్మాయిలు అంటే ఎలా ఉంటారు అనేది నిరూపించి చూపిస్తాను. రాజేష్ దినేష్ ఇద్దరూ కూడా ఓకే బెట్ అంటూ బొటనవేలు చూపిస్తారు వర్షకి.
కుమారి ఆ మాటలు అన్నీ కూడా వింటూ, ఏంటి వర్ష, ఒక్కసారి ఆలోచించుకో, తొందరపడుతున్నావేమో అని నాకు అనిపిస్తుంది. మేఘనా గురించి నిరూపించడానికి మీ మధ్యలో ఇవన్నీ అవసరమా అని అన్నది. వర్ష, లేదు, నేను తొందరపడటం లేదు, కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను, కరెక్ట్గానే నిర్ణయం తీసుకుంటున్నాను, మీరనుకున్నట్లు ఏమీ జరగదు అని అన్నది. లక్ష్మి, అంతా బాగానే ఉంది, కానీ తన గురించి నువ్వెందుకు ఇంత సీరియస్గా తీసుకొని ఇలా వీళ్ళతో మాట్లాడుతున్నావు? నేను నిన్ను ఇంత సీరియస్గా మాట్లాడటం ఎప్పుడూ కూడా చూడనే లేదు. తనతో నీకు పెద్దగా పరిచయం కూడా లేదు కదా, ఎప్పుడూ మాతోనే ఉంటావు. మరి అటువంటి నువ్వు తన గురించి మాట్లాడుతుంటే ఎందుకు ఇంత సీరియస్ అవుతున్నావు? వాళ్ళు జస్ట్ ఏదో సరదాగా అందరినీ కామెంట్ చేసినట్లే మేఘనని కూడా కామెంట్ చేశారు అని వదిలేయచ్చు కదా అని అన్నది. వర్ష, వదిలేయచ్చు, కానీ ఎందుకో మేఘనని అంటుంటే నా మనసు అందుకు ఒప్పుకోవటం లేదు అని అన్నది. కుమారి, అదేంటి నీ మనసు ఎందుకు ఒప్పుకోవటం లేదు అని తనకు నీకు ఉన్న సంబంధం ఏంటి? తను ఏదో నీ సిస్టర్ అయినట్లుగానే నీ సిస్టర్ని మాటలు అంటుంటే నువ్వు ఫీల్ అయిపోయినట్లుగానే ఇప్పుడు ఫీల్ అయ్యి మాట్లాడుతున్నావెందుకు అని అడిగింది. వర్ష ఒక్క క్షణం సైలెంట్ అయ్యి వెళుతున్న మేఘనా వైపు చూసి, తనను చూస్తూ ఉంటే నాకు ఒక సిస్టర్ ఉంటే ఇలానే ఉంటుంది ఏమో అనిపిస్తుంది. నాకు చిన్నప్పటి నుంచి ఇంట్లో నేను బావ ఇద్దరు మాత్రమే. బావకి అన్న తమ్ముడు చెల్లి అక్క ఎవ్వరూ లేరు. అలాగే నాకు కూడా ఎవరూ లేరు. మేమిద్దరం మాత్రమే ఒకరికి ఒకరంగా తిరిగాము. కానీ తనని కాలేజీలో మొదటిసారి చూసినప్పటి నుంచి నాకు ఒక అక్క ఉంటే ఇలానే ఉంటుంది ఏమో అనిపించింది. కానీ నేను నా ఫీలింగ్స్ని ఎప్పుడూ బయట పెట్టలేదు. ఇప్పుడు వీళ్ళు ఇలా మేఘనని కామెంట్ చేస్తూ ఉంటే నా మనసు ఒప్పుకోవటం లేదు. అందుకే ఇంత సీరియస్ అవ్వాల్సి వచ్చింది అని సీరియస్గా చెప్తుంది. వర్ష మాటలకి అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. ఆకాష్ మాత్రం మనసులో ఏదో ఒక రకమైన కంగారు భయం మొదలవుతుంది. అది నిజమో అవుతుందో లేదో చూద్దాం. వర్ష, ఇక పదబావా మనం ఇంటికి వెళ్ళిపోదాం అని ఆకాష్ బైక్ ఎక్కి ఆకాష్ని తొందర చేస్తూ ఉంటుంది. ఏంటి, రేపటి నుంచి మంచిగా ఉన్నట్లు నటించాలి, హ్యాపీగా ఉండు, నీ జీవితంలో మధ్యలో ఈ అలజడి ఎందుకు రావటం లేదు అనుకుంటూ తన గుండె మీద చిన్నగా చెయ్యి వేసుకుని తన బైక్ని ముందుకు పోనిచ్చాడు ఆకాష్. ఒసేయ్, ఇదంతా మనకు అవసరమా? నేను డ్రాప్ అయిపోతానే, ఇదంతా నాకెందుకో నచ్చటం లేదు అని అన్నాడు ఆకాష్. ఆ మాటకి కోపంగా ఆకాష్తో మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయింది వర్ష.
ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా వర్ష ఆకాష్తో మాట్లాడకుండా సీరియస్గా ఆకాష్ని చూసి తన రూమ్లోనికి వెళ్ళిపోతుంది. ఎప్పుడూ గలగలా మాట్లాడే వర్ష ఈరోజు అలా సైలెంట్గా కోపంగా చూస్తూ వెళ్ళిపోవటం ఆకాష్కి నచ్చలేదు. ఇంటి లోపలికి వచ్చిన వర్షని అన్నపూర్ణ పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా స్పీడ్గా తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. అన్నపూర్ణ ఆకాష్ దగ్గరకు వచ్చి, ఏమైందిరా, అది ఎందుకు అలా సీరియస్గా వెళ్ళిపోతుంది? రోజు నా దగ్గరకు వచ్చి నాకు ఏదైనా స్నాక్స్ పెట్టు అంటూ గోల చేస్తుంది కదా, మరి ఈరోజేంటి పిలుస్తున్నా పట్టించుకోవటం లేదు? కాలేజీలో ఏదైనా గొడవ జరిగిందా, లేకపోతే మీ ఇద్దరి మధ్య ఏమైనా గొడవ జరిగిందా అని భయం కంగారు కలగలిసి అడిగింది. ఆకాష్, అటువంటిది ఏమీ లేదులే అత్తయ్య, ఏదో ఫ్రెండ్స్ మధ్య చిన్న చిన్న మాటలు అంతే, అంతకుమించి అక్కడ ఏమీ లేదు. నాకు తల బాగా హీట్ ఎక్కిపోయింది, కొంచెం నీ చేత్తో టీ పెట్టి ఇవ్వవా, అంతా దిగిపోతుంది అంటూ సోఫాలో కూర్చొని అన్నాడు. జగతి తన రూమ్లో నుంచి బయటకు వచ్చి సోఫాలో ఉన్న ఆకాష్ని చూసి, ఏంట్రా అలా ఉన్నావు, ఫేస్ అంతా అదో రకంగా ఉందేంటి, ఏమైంది అంటూ అతని పక్కన వచ్చి కూర్చుంది. ఏమీ లేదమ్మా అంటూ కళ్ళు తెరిచిన తన పక్కనే ఉన్న జగతి ఒడిలో తల పెట్టుకొని పడుకుంటాడు ఆకాష్. అన్నపూర్ణ టీ తీసుకొని రావటంతో ఆకాష్కి జగతికి ఇద్దరికీ ఇస్తుంది. ఆకాష్ జగతి ఒడిలో నుంచి లేచి, అత్త నువ్వు టీ పెడితే ఊరందరికీ తెలుస్తుంది, వాసన ఆ విధంగా వస్తుంది, నీ టీ వాసనకి కడుపు నిండిపోతుంది, వాసన పీల్చుకొనే చచ్చిపోవచ్చు తెలుసా, అంత బాగుంటుంది అని అంటూ ఆ వాసనని పీలుస్తూ ఆస్వాదిస్తూ టీ తాగుతూ ఉంటాడు. అన్నపూర్ణ నవ్వుతూ తనతో పాటు తీసుకొని వచ్చిన బజ్జీలు ఆ పక్కనే పెట్టి వర్ష దగ్గరకు వెళ్ళిపోతుంది. ఆఫీస్లో జగదీష్, నరేష్ ఇద్దరూ కూడా ఎదురెదురుగా కూర్చొని ఆఫీస్ విషయాల గురించి మాట్లాడుతూ ఉంటారు. నరేష్ మాట్లాడుతూ ఉంటే జగదీష్ ఎక్కడో చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. కానీ నరేష్ మాట్లాడుతున్న మాటలకి ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వడు. అది గమనించిన నరేష్, వీడేంటి ఇలా ఆలోచనలో పడిపోయాడు, ఏం జరిగిందబ్బా, ఎప్పుడు కూడా ఇలా లేడు కదా అని అనుకుంటూనే జగదీష్ చేతి మీద చిన్నగా కొట్టి, ఏంట్రా ఆలోచిస్తున్నావు, దేని గురించి అని అడిగాడు. అది మన చిట్టి గురించి ఆలోచిస్తున్నాన్రా అని అన్నారు జగదీష్. నరేష్ చిట్టి పేరు విన్న వెంటనే ఒక్క క్షణం సైలెంట్ అయ్యి, ఇప్పుడు ఆలోచించి ఉపయోగం ఏముందిరా అని బాధగా తన చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నారు.
జగదీష్, ఉపయోగం అంటే నేను పలానా ఉంది అని చెప్పలేను, కానీ నాకు చిట్టి మన మధ్యలోనే మన దగ్గరలోనే తిరుగుతూ ఉందేమో అని అనిపిస్తుందిరా అని అన్నారు. నరేష్, మన పిచ్చి కానీ అప్పుడెప్పుడో మన నుంచి తప్పిపోయిన చిట్టి ఇప్పుడు మన దగ్గరికి ఎలా వస్తుంది, మన మధ్యలో ఎలా ఉంటుంది అని కళ్ళు తెరవకుండానే అంటాడు. జగదీష్, ఏమోరా నా మనసు చెబుతుంది చిట్టి మనకి దగ్గరలోనే ఉన్నట్లుగా. నరేష్, నాతో అంటే అన్నావు కానీ మీ చెల్లెలతో మాత్రం అనద్దు. ఇక చిట్టి ఎప్పుడు మన దగ్గరకు చేరుతుందా అని అన్నం తినటం కూడా మానేసి అంతే గుమ్మం వైపు ఎదురు చూస్తూ ఉంటుంది. చిట్టి ఇంటి లోపలికి వస్తుంది ఏమో అని కళ్ళు తెరిచి చైర్లో ముందుకు జరుగుతూ అంటాడు. జగదీష్, అదేంట్రా అలా మాట్లాడతావు, నీకు మాత్రం చిట్టి అంటే ఇష్టం లేదా? తను మన దగ్గరకు వస్తుంది అంటే నీకు ఆనందంగా ఉండదా అని అడిగారు. నరేష్ గట్టిగా గాలి పీల్చుకొని వదిలి ఒక నిట్టూర్పు విడిచి, ఎన్నో సంవత్సరాల క్రితం మన నుంచి దూరమైన చిట్టి ఇప్పుడు మన దగ్గరకు వస్తే సంతోషమేరా. తను రాకపోతే వస్తుంది అన్న ఆశ ఒక్కసారిగా అడియాశ అయిపోతే మాత్రం అది తట్టుకోవటం నా వల్ల కాదు. తను వస్తే నాకంటే ఆనందంగా ఫీల్ అయ్యేవాళ్ళు ఇక ఎవరూ ఉండరేమో అని ఎటో చూస్తూ జగదీష్తో మాట్లాడతాడు నరేష్. కానీ తను వస్తుంది అన్న భ్రమతో జీవితాంతం బ్రతకటం నా వల్ల కాదు. జగదీష్, అదేంట్రా అలా మాట్లాడతావు, అసలు నువ్వంత ఫీల్ అవుతూ మాట్లాడాల్సిన అవసరం ఏముంది? నరేష్, అలా మాట్లాడకపోతే ఎలా మాట్లాడాలి? తన గురించి చెయ్యని ప్రయత్నం అంటూ లేదు, కానీ మనకు ఎటువంటి ఉపయోగం లేదు. ఒకవేళ అన్నీ బాగుండి మన దగ్గరకు వస్తే మంచిదే, కానీ రాకపోతే అసలు వస్తుందో రాదో అని మాత్రం ఆశ కూడా నేను పెట్టుకోలేను. ప్లీజ్ ఇకపైన ఎప్పుడూ కూడా చిట్టి టాపిక్ మా దగ్గర తీసుకొని రావద్దు అని చెప్పి స్పీడ్గా ఆ రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోతాడు. తన కంటి నుంచి వస్తున్న కన్నీరు జగదీష్కి కనిపించకూడదు అని అనుకున్నారు ఆయన. అందుకే అలా స్పీడ్గా వెళ్ళిపోయారు రూమ్ నుంచి. జగదీష్, ఏంటబ్బా వీడు ఇలా మాట్లాడుతున్నాడు, అసలు నేను ఈ విధంగా మాటలు వీడి నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. ఇంకా నేను చెబితే ఆనందంగా వెతికే ప్రయత్నం చేస్తాడు ఏమో, తొందరగా మన దగ్గరకు చేరాలి అని ఆశపడతాడు ఏమో అని అనుకున్నానే, కానీ ఇక్కడ అంతా రివర్స్లో ఉంది అనుకొని తన చిట్టి జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటూ ఉండిపోతాడు. తనకి మనసులో కూడా చిట్టిని గుర్తు తెచ్చుకుంటే చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.